ఇది ఒక డిజైను. ఇవి కూడా శారీస్ మీద బాగుంటాయి. శారీ మీదకి పెట్టుకుంటే సూపర్ ఉన్నాయి ఇవైతే. ఇదొకటి. నెక్స్ట్ వచ్చేసి ఇదొకటి, ఇదొక డిజైను. చాంది చాందబాలి అంటే కదా అట్లా. మధ్యలో రెడ్ రెడ్ దాంతో లుక్ వచ్చింది. రెడ్ రెడ్ స్టోన్ ఉంది కదా, దాంతో లుక్ ఉంది. ఇక నెక్స్ట్ వచ్చేసి ఇది అస్సలు నాకు ఇష్టమైన సూపర్ హిట్ డిజైన్ అంటే ఇది నాకు నచ్చిన. అసలు ఎంత బాగుందంటే ఇది పెట్టుకుంటే అసలు బా మనం వెయ్యి మనము లక్షలు పెట్టి వేలు పెట్టుకున్న గోల్డ్ కూడా అంత లుక్ రాదు. ఇది పెట్టుకుంటే అంత లుక్ ఉంది, అంత అందంగా ఉంది. మధ్యలో చిన్న పూస చుట్టూ రౌండ్గా వచ్చి కింద బుట్ట, ఎక్సలెంట్ అసలు డిజైన్. ఇక నాకైతే ఇది బాగా నచ్చింది తెలుసా డిజైన్. పెట్టుకున్నప్పుడు అందరూ అన్నారు మస్తుంది మస్తుంది, అసలు ఎక్కడ కొన్నావు అసలు ఇది ఎంత బాగుంది అన్నారు. కానీ ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్ ఇది. ఇది టూ హండ్రెడ్ కానీ వెరీ నైస్. ఇంకొకటి వచ్చేసి ఇది మా బిడ్డది. ఇది ఇది ఒక డిజైన్. దీని మీద నక్లీస్ కూడా ఉండే, ఇప్పుడు ప్రస్తుతానికి లేదు కానీ. నెక్స్ట్ వచ్చేసి ఇవి మొత్తం కింద ముత్యాలు ఉంటాయి, మధ్యలో స్టోను. ఇది కూడా చాలా బాగుంటాయి. ఓ మస్తు సార్లు పెట్టుకున్నాయి. గోల్డ్ కొన్న కాంచి పెట్టుకోవడం మానేసినా కానీ నార్మల్గా మనం క్యాజువల్ వేర్ వేసుకొని కూడా బాగుంటాయి. ఇంకా శారీ కట్టుకున్నప్పుడు ఇంకా అందంగా కనిపిస్తాయి. కాకపోతే నేనైతే రోజు పెట్టుకుంటున్నాను, ఇప్పుడు గోల్డ్ కొన్నాక పెట్టుకోవడం మానేసిన అసలు. ఇంకొకటి వచ్చేసి ఇవి కూడా మకర కుందనాలు అంటారు. అయ్యో దీని డిజైన్ ఇదిగో, ఇది కూడా బాగా చాలాసార్లు పెట్టుకున్నా. గోల్డ్ వాటికన్నా ఈ డిజైన్సే బాగున్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఇంకో ఇది ఇది కూడా బాగా పెట్టుకున్నా, పెట్టుకొని పెట్టుకొని ఇక గోల్డ్ రాగానే పెట్టడం మానేసిన. నాకు నచ్చి నేను కొన్న ప్రతి ఒక్కటి నైస్గా పెట్టుకునే మా షాప్ వాళ్ళందరూ అంటుండే, అబ్బా ఎంత బాగా కొంటావు, ఎక్కడ కొంటావో కానీ సూపర్ కొంటావు అంటుండే. నెక్స్ట్ వచ్చేసి ఇగో ఇది. ఇది కూడా శారీ మీదకి బాగుంటుండే. ఓకేనా? నావి ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. మీకు నేను చూపించినట్లు ఏది నచ్చిందో కామెంట్లో పెట్టండి. ఓకేనా? Bye friends.